Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన తమ్మేలు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మన వీడియో ఏంటి అని. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అందరికీ ప్రసాదాలు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఈజీ అండ్ సింపుల్ అండ్ టేస్టీగా సుగుంటలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈజీ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎలా చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. ముందుగా ఇప్పుడు మేము వచ్చి శనగ బేడలు సుగుంటలు చేస్తున్నాము. అందుకోసం 1 కేజీ బ్యాళ్ళు తీసుకునింది మా అమ్మమ్మ. ముందుగానే ఒక చాట్లో తీసుకొని ఏమన్నా ఉన్నాయేమో అని ఒకసారి ఏరేస్తుంది. చెత్త ఏం లేదు, మళ్ళీ ఒకసారి ముందుగా చూసి వేరేస్తుంది అనమాట. డౌట్ లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు చెరుక్కుంటుంది. ఇలా చెరగడం వల్ల ఏమైనా చెత్త ఉన్నా వచ్చేస్తుంది ముందరికి. మేము ఆ చాటని పెళ్లి చాట అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇప్పుడు వాటర్లో బాగా 3-4 టైమ్స్ కడుక్కోవాలి. మా అమ్మమ్మ ఆల్రెడీ 2 టైమ్స్ కడిగేసింది, ఇప్పుడు మళ్ళీ కడుక్కుంటుంది. ఇవి బాగా వాష్ చేసుకోవాలి. మనం 1 కేజీ బ్యాళ్ళు తీసుకుంటే గన హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. షుగర్ వేసుకున్నట్లయితే మీ ఇష్టం అనమాట. బెల్లం అయితే హెల్తీగా ఉంటుందని చెప్పి బెల్లం తీసుకున్నాం మేము. ఇప్పుడు మా అమ్మమ్మ కట్లు పొయ్యి మీద ఉడకపెడుతుంది. ఇప్పుడు చూడండి, ముందుగా బ్యాళ్ళన్నీ బాగా వంచుకునేసింది కడిగి. ఇప్పుడు ఈ బ్యాళ్ళు ఇంకొక దాంట్లోకి వేసుకుంటుంది. పొయ్యి మంటేసి పొయ్యి మీద పెట్టి ఇలాగ వేసుకోవడం వల్ల కింద గాలిస్తుంది అనమాట. కింద రాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది అని చెప్పి అలా గాలిస్తుంది. రాళ్ళు ఉన్నప్పుడు తినేటప్పుడు పొంటికి తగిలితే ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, ఇలాగ గాలిచ్చి తీసుకుంటుంది అనమాట. ఇలా తీసుకోవడం వల్ల స్టోన్స్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది, చెత్త ఉన్నా వెళ్ళిపోతుంది. అలాగే శనగబేళ్ళతోనే కాదు, కందిపప్పు అలాగే స్వీట్ పొటాటో ఉంటుంది కదా, గెలిచిగడ్డతో అలాగే శనగపప్పుతో కూడా చేసుకుంటారు సుగుంట్లు. ఇవి ఈరోజు నేను చూపించబోయేది వచ్చి శనగబేడల సుగుంటలు. శనగబేళ్ళు మనం 1 కేజీ తీసుకున్నట్లయితే, పక్కా కొలతలతో చెప్తున్నాను, శనగబేళ్ళు 1 కేజీ తీసుకున్నట్లయితే కనుక బెల్లం వచ్చి హాఫ్ కిలో సరిపోతుంది. మీ ఇష్టం, మీ ఆప్షన్ అనమాట. షుగర్ కూడా వేసుకోవచ్చు. హెల్తీగా కావాలి అనుకుంటే కనుక బెల్లం వేసుకోండి. మా అమ్మమ్మ ఇప్పుడు కట్ల పొయ్యి మీద పెట్టింది. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. ఇలాగ ఉడికేటప్పుడు ఆ నీళ్ళు కూడా రసం చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం వంచేస్తాం కదా, ఆ వాటర్తో రసం చేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. మా అమ్మమ్మ ఉడికేటప్పుడు కొంచెం స్టోన్ సాల్ట్ వేసుకోండి బేడల్లోనే ఉడికిన తర్వాత. మా అమ్మమ్మ వేయలేదు, అందుకని చెప్పి ఇలా ఉడికిన తర్వాత రోట్లో రుబ్బుతుంది చూడండి న్యాచురల్గా. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కట్లు పొయ్యి మీద ఉడకపెట్టి రోట్లో చేస్తే. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా బెల్లం వేసుకొని అలాగే పప్పు వేసుకొని రుబ్బుతుంది. మా అమ్మమ్మ మర్చిపోయిందనమాట స్టోన్ సాల్ట్ వేయడం. అందుకని చెప్పి ఇప్పుడే రుబ్బేటప్పుడు కొద్ది కొద్దిగా అవసరమైనంత వేసుకుంటూ రుబ్బుతుంది. మేము దీన్ని పూర్ణం అంటాము. ఇలాగ రుబ్బిండే దాన్ని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. మా సైడ్ వచ్చి Sugutalu అంటారు. కొంత లెక్కల పూర్ణాలు, అలానే ఒక్కొక్క రక సుగుండలు, ఏదేదో ఒక్కొక్క రకాల, ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్కలాగా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేసేయండి. ఇలాగా వేసుకుంటూ రుబ్బుకుంటూ రావాలి. అప్పుడు మీకు ఒక్క రవ్వ టేస్ట్ చేయండి. బెల్లం అదే షుగర్ వేసుకునేటికంటే షుగరు, బెల్లం వేసుకునేటికంటే బెల్లం సరిపోయిందో లేదో. అలాగా ఇలాగ ఒక చేత్తో మా అమ్మమ్మ చూడండి రుబ్బుతూ ఒక చేత్తో తోసుకుంటూ వస్తుంది. మీలో ఎంతమందికి ఇది తెలుసు Sugutalu? మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేసేయండి. ముందుగా ఇప్పుడు పిండి కలుపుకుంటుంది. మైదా పిండి 1 కేజీ దానికి హాఫ్ కిలో అయితే సరిపోతుందంట. ఇలా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టినే ఉంటుంది. సాల్ట్ కొంచెం వేసి వాటర్ వేసి కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మీరైతే మీకు డౌట్ ఉంటే జల్లీడి పట్టుకోండి. మేము ఇప్పుడే తెచ్చినామని అలానే వేసి కలుపుకుంటున్నాం. ఇందులోనే కొద్దిగా బియ్యం పిండి అలాగే శనగపిండి కూడా వేసుకుంటే క్రిస్పీగా కలర్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ బియ్యం పిండి వేసింది, బట్ నేను ఆ క్లిప్ చూపించలేదు, మిస్ అయింది. చూడండి, ఇలాగ బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. మరి ఎక్కువ లూజ్గా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే కొద్దిగా దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకునేసేయండి. చూడండి, మీరు ఇది బియ్యపిండితో కూడా వేస్తారు Sugutalu, వట్టి బియ్యపిండితో. అది కంటే ఇలా వేస్తే కన్నా టేస్ట్ చాలా బాగుంటుందని అమ్మమ్మ ఇలా కలుపుతుంది. చూడండి, బాగా కలుపుకునేసింది. ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. మీకు చూపిస్తుంది చూడండి, పైకెత్తి ఇలాగా మనం బొండ అదే పూర్ణంలో పెట్టి ఇలా అన్నప్పుడు కూడా అలా రావాలి. ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం రుబ్బుకున్నది చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవాలి పూర్ణము. ఇలాగా చిన్న చిన్న ఉంటలు చేసిండే దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ పిండి మొత్తం ఒక ప్లేట్లోకి పూర్ణ అదే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. మేమైతే పూర్ణము అంటాము, మీరేమంటారో కామెంట్ చేసేయండి.
మీరు ఏ సుగుంటలు తిన్నారు? ఇందులో ఇంకా కొద్దిగా అంతా అయిపోయినాక నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది రుబ్బుకునేటప్పుడు కొంచెం ఇలాచి మీకు ఇష్టమైతే యాలకల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా ఉంటలు చేసుకునేసినాక ఒక్కొక్కటి పిండిలోకి వేసుకొని ఆయిల్ ప్యాన్ స్టవ్ మీద ఆయిల్ బాగా మరిగినాక ఒక్కొక్కటి స్లోగా వేసుకోవాలి. మా అమ్మమ్మ వేస్తుంది చూడండి, అలాగా స్లోగా వేసుకోవాలి. ఇలాగా స్లోగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక గంటితో ఒక సైడ్ కాలినాక స్లోగా ఇంకొక సైడ్కి తిప్పుకోవాలన్నమాట. మనం ఇప్పుడు మైదా పిండితో కదా చేసాము, ఎక్కువ కలర్ వచ్చినా బాగోదు, ఎందుకంటే క్రిస్పీగా ఉంటే కొద్దిగా గట్టిగా అయిపోతుంది ఆరినాక. చూడండి సుగుంటెల బాల్స్ అన్నీ ఎలా చేసాము పూర్ణము. చూడండి, ఇలాగా ఇంకొక సైడ్కి తిప్పుకుంటుంది మా అమ్మమ్మ. ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. టూ సైడ్స్ అలాగా స్లోగా కాల్చుకోవాలి. చిల్లులు గరిటె అయితే బాగా ఆయిల్ ఉడికిపోతుంది, ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు టూ సైడ్స్ అలా బాగా కాలినాక క్రిస్పీగా ఎత్తి మనం వేరే దాంట్లోకి బౌల్లోకి వేసుకొని వేయడమే. అన్నీ ఇలాగే వేసుకోవాలి. కొంతమందికి చెదిరిపోతూ ఉంటాయి అన్నమాట. అవి అలా విడిగిపోయినప్పుడు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా అవ్వకుండా చూసుకోండి. చూడండి, చాలా బాగా కాగినాక తీసుకోవాలన్నమాట. ఇందులో మనం సుగుంట్లు వేసేటప్పుడు అలాగే ఇప్పుడు మా అమ్మమ్మ పెట్టింది కదా, అలాంటివి వస్తాయి కదా, అవి కారాలు మాదిరిగా, అవి టేస్ట్ చాలా బాగుంటాయి. చిన్నప్పుడు మేము అవే తినేవాళ్ళం, మాకు ఇష్టం అన్నమాట. టూ సైడ్స్ స్లోగా కాల్చుకోవాలి. ఆయిల్ బాగా కాగితే కన్నా భిన్న అయిపోతుంది అనమాట. ఆయిల్ కొంచెం తక్కువ కాగితే కన్నా ప్రాసెస్ కొద్దిగా లేట్ అవుతుంది. ఇవి ఈజీ అండ్ సింపుల్గా చేసుకునేయచ్చు. మీలో ఎంతమంది శనగపిండి బోండాలు తిన్నారు? తినింటే టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేసేయండి. ఇంతవరకు తిన్నోళ్ళు ఉంటే నేను చెప్పిన ప్రాసెస్లో, నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా ఇంట్లో చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. చూడండి, ఇలా కాలితే సరిపోతుంది. మా అమ్మమ్మ తీసింది చూడండి, చాలా బాగా క్రిస్పీగా యమ్మీగా వచ్చాయి. నేను టేస్ట్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు అన్నీ ఇలాగే వేసుకునేద్దాము.
ఇవి ఉంటలు చెదిరిపోకుండా చిన్నగా పిండిలోకి వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. పిండిలో బాగా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇప్పుడు అన్నీ స్లోగా అలాగే ఆయిల్లో వేసుకునేసి తీసుకునేద్దాం. అన్నీ అలా వేసుకొని తీసుకునేస్తే మన ఎమ్మి ఎమ్మి Sugutalu రెడీ అయిపోయినట్లే. ఇవి చల్లారితేనే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. గెలిచిగడ్డలు సుగుంట్లు కూడా చేస్తారు, అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకొకసారి చూపిస్తాను అవి ఎలా చేయాలో. ఇప్పుడైతే శనగ బేడలు సుగుంటలు చేసాము. చూడండి, ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి శనగ బేడలు సుగుంటలు రెడీ అయిపోయాయి. మన ఎమ్మి ఎమ్మి శనగ సుగుంటలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.